ఒక అడవిలో ఒక ఆత్మగౌరవంతో నిండిన కుందేలు ఉండేది. అది చాలా త్వరగా పరుగెత్తగలదు, అందుకే ఇతర జంతువులపై ఎప్పుడూ పెదవి విరిచేది. ఒకరోజు కుందేలు తాబేలును చూసి నవ్వుతూ, నీ బద్ధకంతో నువ్వు ఎప్పుడైనా పరుగెత్తగలవా అని అడిగింది. తాబేలు నెమ్మదిగా కాని ధైర్యంగా అన్నది, కొందరికి వేగం ఉంటే మరికొందరికి పట్టుదల ఉంటుంది. నాతో పరుగుపందెం వేయడానికి సిద్ధమా? కుందేలు తనవల్ల గెలుస్తాననే ధీమాతో వెంటనే ఒప్పుకుంది. జంతువులు గమ్యస్థానం నిర్ణయించాయి మరియు పరుగుపందెం మొదలైంది. కుందేలు వేగంగా పరుగెత్తి అందరి దృష్టిలో ముందుగా వెళ్ళింది. మార్గంలో అది తాబేలు చాలా వెనుక ఉందని చూసింది. ఈ తాబేలు చాలా సేపు పట్టుతుంది అని అనుకుని కుందేలు ఒక చెట్టు కింద నిద్రపోయింది. తాబేలు మాత్రం ఎక్కడా ఆగకుండా నెమ్మదిగా కాని నిరంతరం నడుస్తూ కుందేలును దాటింది. చివరికి గమ్యానికి చేరుకున్నది. తాబేలు గెలవడం చూసి కుందేలు చాలా బాధపడి తాబేలు దగ్గరకు వెళ్లి చెప్పింది, నాకు గర్వం వల్ల నా తప్పు తెలిసింది. నీ పట్టుదల నిజంగా ఎంతో గొప్పది. నువ్వు నాకు ఒక గొప్ప పాఠం నేర్పించావు. తాబేలు సంతోషంగా నవ్వి చెప్పింది, గెలుపు అంటే కేవలం వేగం కాదు. ఆత్మవిశ్వాసంతో నెమ్మదిగా కాని నిరంతరం కృషి చేస్తే విజయం మనకే. ఆ రోజు నుంచి కుందేలు తన గర్వాన్ని తగ్గించుకుని ఎప్పుడూ ప్రయత్నం చేయడానికి సిద్ధమవుతూ ఇతర జంతువులతో మర్యాదగా ఉండేది. కుందేలు మరియు తాబేలు మంచి స్నేహితులుగా మారారు. వాళ్లు కలిసి జంతువులకు కొత్త కథలు చెప్పి అందరికీ పట్టుదల, వినయం మరియు క్రమశిక్షణ గురించి నేర్పారు. ఈ కథ అడవిలోని అన్ని జంతువుల మధ్య మంచి స్నేహం మరియు సహకారాన్ని పెంచింది. అప్పుడు అడవి ప్రేమ, సంతోషం మరియు సమన్వయంతో నిండిపోయింది. నీతి: పట్టుదల మరియు క్రమశిక్షణ ఉంటే ఎంతటి ప్రతిబంధకాలను అయినా అధిగమించవచ్చు. గర్వం ఎప్పుడూ నష్టానికి దారితీస్తుంది.